కొలనుపాకలో గౌడ ఐక్య సాధన సమితి ఆధ్వర్యంలో ఎల్లమ్మ గుడికి వెళ్లే రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసిన సంఘం నాయకులు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని కొలువై ఉన్న శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయానికి వెళ్లే రోడ్డు మార్గానికి శంకుస్థాపన చేసిన సంఘం నాయకులు. ఈ సందర్భంగా సంఘ నాయకులు మాట్లాడుతూ ఎల్లమ్మ ఆలయాన్ని అందరూ కలిసికట్టుగా ఉండి అదేవిధంగా రాబోయే ఉగాది పండుగను ఘనంగా జరుపుకోవాలని, పండుగ మరుసటి రోజు అందరం కలిసి వనభోజనాలకు వెళ్లాలని నిర్ణయించారు. అదేవిధంగా అన్ని కులాలకు ఆదర్శంగా నిలబడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొలనుపాక గౌడ ఐక్య సాధన సమితి నాయకులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ఎల్లమ్మ గుడి దగ్గరికి విచ్చేసినటువంటి కుల పెద్దలకు, మాజీ అధ్యక్షులకు మరియు గౌడ కుటుంబ సభ్యులకు మరియు ఈ స్పెషల్గా ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నటువంటి భీమగోని సంతోష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మెయిన్గా ఇతని ఉద్దేశం నేను ఎల్లమ్మ గుడి దగ్గర కానీ గౌడ సంఘ ఐక్యత గురించి కానీ ముందుండి పనిచేయడానికి అందరూ కూడా ఒక యూనిట్గా వచ్చి పనిచేయడం అనేది హర్షదగ్గ విషయము. మెయిన్గా మా అమ్మవారికి ఇక్కడికి రావడానికి రోడ్డు లేదు. ఈ రోజు మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోడ్డును ప్రారంభించుకున్నాం, కార్యక్రమం స్టార్ట్ చేసినాం. దాని నిర్మాణంలో అందరూ ఐక్యతగా పోరాడి.
జరగని పరిస్థితులు ఇవాళ ఒక నాయకుడు ముందుకొచ్చి భీమగోని సంతోష్ గౌడ్ గారు ఇది చెయ్యాలనే కాయిస్తోటి వచ్చినందుకు మనం అందరం కూడా గౌడ సంఘం నుంచి ప్రతి కులస్తులం కూడా సహకరించి మనమందరం కూడా తోచిన కాడికి సహకారం చేయాలని ఆయన మీదనే బరువు పెట్టకుండా ఆయన పిలువంగానే ఇప్పుడు సంతకాలు పెట్టిన ప్రకారంగా ఇంకా పెట్టేటోళ్ళు ఉన్నారు, సహకారం చేసేవాళ్ళు ఉన్నారు. కానీ అది ముందు పడి చేసేటోళ్ళు మాత్రం దర్శక నిర్మాత చేసే బాధ్యత వాళ్ళదే ఉంటుంది. కాబట్టి పిలువంగానే రావడానికి నేను మాత్రం ఎల్లవేళ ఏ రాత్రి ఫోన్ చేసినా రావడానికి సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే కుల పెద్ద మనుషులు ఉన్నారు, ఇక్కడ ఎన్నో రకాల ఇబ్బందులు ఉన్నా కానీ.
కోళ్ళ పెద్దలకి, మాజీ అధ్యక్షులందరికీ నా యొక్క నమస్కారాలు. ఇక్కడ వచ్చిన యువతకి, నాతో పాటు రేపు సహకరించడం ముందుకు వచ్చిన అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ వచ్చిన వాళ్ళు, రేపు గ్రూప్లో చూసిన అందరికీ నా నమస్కారాలు. ముందుగా నా సంకల్ప బలంతో ఒకటే అనుకున్నా, నేను కొలనుపాకల గౌడ సభ్యుని అయినందుకు, గౌడ కుటుంబంలో పుట్టినందుకు, మనకి ఇంత పెద్ద ప్లేస్ ఉన్నది, ఎల్లమ్మ తల్లి ఇంత మంచి ఆలయం ఉంది. ఈ ఆలయానికి రావటానికి చిన్నపిల్లలు, ఆడపిల్లలు, ఆడవాళ్ళు రావడానికి ఇబ్బంది పడుతున్నారు. మొదటగా మనం ఖచ్చితంగా చేసుకోవాల్సింది ఏంటంటే రోడ్డు బాగా చేసుకోవాలి. మన వల్ల నిధులు ఉన్నాయనుకో గట్టి పెద్దగా చేసుకుందాం, లేదనుకో తాత్కాలికంగా ఆయన ఒక మూడు నాలుగు సంవత్సరాలు సరిపోయేంత ఏదైతే ఖర్చు ఉందో దానికి సంబంధించిన ప్లానింగ్ నా దగ్గర ఉంది. అది నలుగురు కూర్చున్న సమక్షంలో వివరించినను. రేపు కూడా అవకాశం ఉన్న రోజు ఒకరోజు మీటింగ్ పెట్టుకుని ఆ వివరించి అది స్టార్ట్ చేయడానికి ఇలా ముహూర్తం స్టార్ట్ చేసినాం. పంతులు గారితో అందరు అందరు పెద్దల సమక్షంలో ఒక పూజ చేసుకుని ఈ రోజు మొదలు పెట్టుకున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఏదైతే మనకి ఏడు ఎకరాలు ఆరు ఎకరాలు ఎంతో సమ్ ఉన్నది, దానిని మొత్తం చీదు అంత చెట్లన్నీ మొలిచి ఇబ్బందికరంగా ఉన్నది. దీన్ని పూర్తిగా క్లీన్ చేసుకొని ఉన్న చెట్లను నీట్గా పెట్టుకొని రేపు ఉగాది రోజున, ఉగాది అంటే కొలనుపాకల గౌడ గౌడులకు పెద్ద పండుగ. ఎందుకనగా ఇది వరకు ఖచ్చితంగా పచ్చడి చేసుకుని పెద్ద ఎత్తున చేసుకునే వాళ్ళు ఈ రోజు కూడా రేపు ఉగాది పండుగ రోజుకి ఇదంతా క్లీన్ చేపించి రోడ్ వేసుకొని, తాత్కాలిక రోడ్ వేసుకొని రేపు ఉగాది పండుగ రోజున ప్రతి ఒక్కరిని గౌడ కుటుంబ పెద్దలకు అందరికి మన కొలనుపాక గౌడ పిల్లలు యువత మొత్తం వచ్చి కుటుంబంతో సహా వచ్చి ఆ ఉగాది పండుగను గట్టిగా చేసుకోవాలని నా యొక్క మనవి. రెండో విషయం అనగా మీరందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు లేని వాళ్ళు ఎక్కడైతే సిటీలో ఉన్న వాళ్ళు ఒక గ్రూప్ క్రియేట్ చేయడం అయింది. ఆ గ్రూప్ కూడా అందరి సమక్షంలో క్రియేట్ జరగడం అయింది. ఏంటిదనగా మనం ఐక్యంగా ఉంటే ఏదైనా చేయొచ్చు, సంకల్పం గట్టి అయితే ఏదైనా చేయొచ్చు అనే ఉద్దేశంతో కొలనుపాక గౌడ ఐక్య సాధన సమితి అని ఒక గ్రూప్ క్రియేట్ చేసినాం. ఆ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇవన్నీ ఇంతకుముందుకు ఏదైతే మనం వివరించుకున్నామో చేసుకోవాలనుకున్నామో దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఎలాంటి పార్టీలకు కానీ ఎలాంటి దేనికి సంబంధం లేదు. దయచేసి ప్రతి ఒక్కరు వీలైనంత వరకు మన దాంట్లో ఎంతో మంది సెటిల్ అయ్యారు, వీలైనంత వరకు ఇది వరకు సహకరించారు, ఇప్పుడు కూడా సహకరిస్తారని సహకరించగలరని నా యొక్క గమనిక, ముఖ్య ఉద్దేశం, నా యొక్క మనవి మీ అందరికి. ఎందుకు మనం ఏదైనా సాధించాం, సంతోషం ఒక్కడు అనుకున్నా ఇంకొకరు ఒక్కరు అనుకున్నా ఇది ఏది జరగదు. మనం ఐక్యంగా ఉండి పోరాడాలని నా ఉద్దేశం. దేనికోసం పోరాడుతున్నాం? మన తర్వాత ఇక్కడ ఉంటే మనం ఇంకా ఇరవై ఏళ్ళ తర్వాత నేను ఉంటానో లేనో, ఇక్కడ ఇంకా ముప్పై ఏళ్ళ తర్వాత ఎంతమంది ఉంటామో తెలియదు. కానీ మనం చేసిన పని మాత్రం శిలాపలకల మీద శాశ్వతంగా ఉంటది. అది చేయడానికి మీరు అందరు సహకరించాలి, మెయిన్ గా యువత సహకరించాలి. ఇవాళ వస్తానా ఐదు ఐదు తీసుకురమ్మన్నా ఐదు ఐదు తీసుకొని రేపు రావాలి, చేయాలి. దీనికి సంబంధించిన నిధులు కొంచెం తీసుకురావడానికి నా దగ్గర కొంచెం ప్లానింగ్స్ ఉన్నాయి, మీ దగ్గర ప్లానింగ్స్ ప్రకారం కూర్చొని వారానికి ఒక రోజు దాన్ని కేటాయించి వెళ్ళాలని మీ అందరినీ కోరుకుంటున్నాను, ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. రేపు ఉగాది తర్వాత ఉగాది తెల్లారి చేయవలసిన కార్యక్రమం ఏం పెట్టుకున్నామంటే ఆ ఉగాది తెల్లారి వనభోజనాల కార్యక్రమం పెట్టుకుంటే దీనికి ఒకటి నాంది పలికినట్టయితుంది. అందరం ఫ్యామిలీలతో రావాలి, ఆ ఫ్యామిలీలతో వచ్చి మనకు తోచినది పెడదామని నేను డిసైడ్ అయినా. దాంట్లో భాగంగా మొదట ఉగాది రోజు పచ్చడి అనుకొని గౌడ్స్ అందరూ ఈ నుండి ఇక్కడ గుడికాంచి సాయంత్రం టైంలో డప్పుల సప్పులతో ఒగ్గొళ్ళ సప్పుడుతో వెళ్ళాలనే నా యొక్క కోరిక. తెల్లారి వనభోజనాలు పెట్టుకున్న రెండో కోరిక మీ అందరి కోసం అందరు కలిసి ఉండాలని చేస్తున్నా. దీంట్లో భాగంగా నా సంతోషంగా నేను మొదటి కార్యక్రమంలో భాగంగా ఏమి చేస్తా అంటే ఆ రోజు ఏదైతే డప్పులు ఒగ్గుల సప్పులకు సంబంధించిన ఖర్చు ఎంతైనా నేను భరించడానికి నేను ముందుకు వచ్చినా సిద్ధంగా ఉన్నాను. దీంతో పాటు మొన్న నేను ప్రకటించినాక కొందరు క్వింటల్ బియ్యం ఇస్తామని మన మాసపేట రాజు కానీ బైరి వెంకన్న కానీ మనిషి ఒక క్వింటల్ బియ్యం ఇస్తామన్నా మా వాళ్ళ సహకరిస్తామని ఒక పది మంది పేర్లు రాశారు. వాళ్ళని కూడా గౌరవించు. ఇంకొంచెం నిధులు కావాలి, ఎందుకంటే ఆ రోజు నాలుగు వందల మంది నుండి ఐదు వందల మంది రావాలన్న కోరుకుంటున్నా. మీ వల్ల ప్రతి ఒక్కరు సహకరించి ముందుకు తీసుకెళ్ళండి. కార్యక్రమం ఘనంగా చేద్దాం. కొలనుపాకల మైకు సౌండ్ ప్రతి గౌడ ఇంటికి వినబడాలి, ప్రతి కులానికి వినబడాలి ఆ ఉగాది రోజు సౌండ్ అనేది నా యొక్క కోరిక. దీనికి నేను ముందట నేనే ఫస్ట్ ఉంటా. మీరందరూ ఎంత సహకరిస్తారో సహకరించగలరని నా యొక్క అందరికీ మనవి చేస్తున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.